చట్టం ముందు అందరూ సమానమేనని, తప్పు చేసిన క్రమంలో ప్రతి ఒక్కరికి నిరూపణ అయితే శిక్ష పడుతుందని జిల్లా సంక్షేమ శాఖ అధికారి లక్ష్మీరాజం అన్నారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులకు పోక్సోపై చైతన్యం పేరుతో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుండగా శుక్రవారం వేములవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇతరుల పట్ల చెడుగా ప్రవర్తించరాదని, అందరికీ సమాన హక్కులు ఉంటాయని చెప్పారు. మైనర్ బాలికలు, చిన్నారుల పట్ల నేరాలకు పాల్పడే వారికి పోక్సో చట్టం ప్రకారం జీవిత ఖైదు వంటి శిక్షలు పడే అవకాశం ఉందని వివరించారు. చట్టం ముందు అందరూ సమానమేనని, తప్పు చేసిన వారికి శిక్ష పడుతుందని అన్నారు. అంది వస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు జీవితంలో చక్కటి లక్ష్యాలను ఎంచుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో child welfare committee chairman Katakam Anjaiah, పట్టణ CI Veeraprasad, HM Rajaratnam, she team ASI Pramila తదితరులున్నారు.
విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీతో మాట్లాడడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. సో అవకాశం ఇచ్చినటువంటి టీచర్లందరికీ నమస్సుమాంజలు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం, కొంతమందికి వివక్షకు గురి కావడం లేదా బలహీనులకి అన్యాయాలకు గురి కావడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, పిల్లలు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు. సో ముఖ్యంగా వీళ్ళని చూసినప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి శారీరక, మానసిక బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా కొంతమంది వీరిపైన దౌర్జన్యం చేయడం, సో వారికి ఇబ్బందులకు గురి చేయడం, వారికి కష్ట నష్టాలకు గురి చేయడం జరుగుతుంది. సో ఈ కష్ట నష్టాలకు గురి చేస్తున్నప్పుడు ప్రభుత్వం, భారత రాజ్యాంగం, అలాగే ప్రపంచంలో అన్ని దేశాలు కూడా కలిసి వీళ్ళ రక్షణ కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాయి. సో అది వృద్ధులకు సంబంధించి ఎవరి పట్ల వివక్ష ఉండకూడదు, చట్టం ముందు అందరూ సమానమే అంటుంది ఆర్టికల్ 14. మళ్ళీ ఆర్టికల్ 15కి వచ్చేసరికి ఓకే అందరూ సమానమే, కానీ అవసరమైతే పిల్లల రక్షణ కోసం, మహిళల రక్షణ కోసం, దివ్యాంగుల రక్షణ కోసం, వృద్ధుల రక్షణ కోసం, ట్రాన్స్జెండర్ల రక్షణ కోసం ప్రత్యేక చర్యలు చేపట్టవచ్చు. సో మరి ఇక్కడ ఎవరున్నారు ఇప్పుడు? మీరెవరు ఇప్పుడు? పిల్లలు. పిల్లలు అంటే ఎవరు? 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ముఖ్యమైనటువంటి అంశాలు చూసుకున్నట్లయితే ఒకటి, రక్షణ ఎవరు చూడాలి? మన రక్షణ చూడడానికి అమ్మ నాన్న ఉన్నారు. ఓకే, అమ్మ నాన్న రక్షణ కల్పించలేని సమస్య.
నుండి కూడా ఈ మహిళల మీద జరిగే, మహిళల మీద, చిన్నపిల్లల మీద జరిగే ఈ నేరాల మీద అన్ని విషయాల మీద సమగ్రంగా మీకు వివరించడం జరుగుతుంది. ఇది 5 రోజుల సెషన్ ఉంటుంది. మీకు అందరికీ క్లుప్తంగా ఈ పోక్సో యాక్ట్ గురించి, ఈ మహిళల మీద జరిగే నేరాల గురించి, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అన్ని ఎవ్రీథింగ్ మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ డీటెయిల్గా ఈ 5 డేస్ సెషన్ ఉంటుంది. సెషన్లో భాగంగా మీకు అన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మీ స్కూల్ స్టాఫ్, మీ టీచర్స్ ఉంటారు, తర్వాత మా she team సంబంధించిన మెంబర్స్ ఉంటారు, జిల్లాకు సంబంధించినటువంటి చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉంటారు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మెంబర్స్ ఉంటారు. ఈ చైల్డ్ మ్యారేజెస్ గురించి, తర్వాత మీరు చెప్పుకోలేని సమస్యలు ఏదైనా ఉంటే కూడా ఇది బాలికలు ఏదర్ బాలురు కూడా 18 ఇయర్స్ బిలో, ఇందాక సార్ చెప్పినట్టు 18 సంవత్సరాల లోపు ఉన్న బాలికలకి ఏ సమస్యలు ఉన్నా కూడా మా టీంకి మీరు చెప్పుకున్నట్టయితే అటు మీ సమస్యలు మా స్థాయిలో మేము పరిష్కరించడం జరుగుతుంది.
వేధించినా లేదంటే ఫోన్ కాల్స్ ద్వారా రాంగ్ కాల్స్, మిస్డ్ కాల్స్, తర్వాత repeated calls, night hours calls ఏమైనా హరాస్ చేసినా కూడా మీరు మా she team number call చేసి చెప్పొచ్చు. అలాగే తర్వాత social media, Facebook, Instagram, Telegram, Snapchat ఇలాంటి వాటిలో కూడా అమ్మాయిలను వేధించినట్టుంటే మాకు ఫోన్ చేసి చెప్పొచ్చు. మా she team number 8. ఎటువంటి హరాస్మెంట్ కూడా మీరు గురి కావాల్సిన అవసరం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మేము 24/7 మీకు అందుబాటులో ఉంటాం. ఆ ఫోన్ నెంబర్ నా దగ్గరే ఉంటుంది, నేనే మాట్లాడతాను కాబట్టి ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు. కాబట్టి ఎటువంటి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అయినా పర్లేదు, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పెట్టినా పర్లేదు, మీ ముందు బైక్ రైడ్ చేసుకుంటూ స్పీడ్గా లేకుంటే బైక్ ఎక్కువ అలాంటి ఎంత చిన్న విషయమైనా సరే మీరు మాకు ధైర్యంగా చెప్పండి. ఏ బైక్ మీద వస్తుండో నెంబర్ చెప్తే చాలు, ఏ వ్యక్తో ఆ నెంబర్ ఫోన్ కాల్ అనుకో ఆ ఫోన్ నెంబర్ పంపిస్తే చాలు. దాని ద్వారా మిమ్మల్ని ఎవరిని మేము పిలవం, షీ టీమ్కి పిలవకుండానే మీరు మీ ఇంట్లోనే ఉండి జస్ట్ మీ పేరెంట్స్ ఫోన్ నుండి మాకు ఫోన్ చేసి నన్ను పలాని అన్నయ్య వేధిస్తుండు, పలాని మా క్లాస్మేట్ వేధిస్తుండు, లేకుంటే మా ఇంటి దగ్గర మా రిలేటివ్ వేధిస్తుండు, లేదంటే ఈ ఫోన్ నెంబర్ నుండి హరాస్మెంట్, లేదంటే సోషల్ మీడియాలో అయితే ఈ ఐడి నుండి హరాస్మెంట్ జరుగుతుందని చెప్తే చాలు. మిమ్మల్ని పిలవకుండా మీ పేరెంట్స్కి తెలియకుండా ఎవరైతే మాకు కాల్ చేస్తారో వాళ్ళ పూర్తి డీటెయిల్స్ సీక్రెట్గా ఉంచబడతాయి. కేవలం మీకు మాకే తెలుస్తుంది, మీ పేరెంట్స్ కానీ మీ స్కూల్లో మీ వాళ్ళకు కూడా సార్ వాళ్ళకి కానీ మేడం వాళ్ళకి కూడా ఏం చెప్పము. కాబట్టి మీరు ధైర్యంగా she team number call చేసి చెప్పండి. She team number మళ్ళీ ఒకసారి మేడం గ్రూప్లో షేర్ చేయమంటే మీ దాంట్లో మేము అవేర్నెస్ చేశాము, అయినా మీరు రాసుకోలేదు. మళ్ళీ పోస్టర్ కూడా ఇక్కడ వేస్తాము, మేడం కూడా సార్ కూడా చెప్తాము. ఆ నెంబర్ అందరు అమ్మాయిలు దగ్గర ఉంచుకోండి. Thank you sir.